నిజమైన దీపావళి రాలే చైతన్య. నరకాసుడి రూపంలో ఉన్న నరరూప రాక్షసులు ఈ సమాజంలో చాలా మంది ఉన్నారురా. వాళ్ళందరినీ సామూహికంగా హత్య చేసి వాళ్ళ చితిపంటల మీద దీపావళి చేసుకోవాలిరా. అప్పుడే అప్పుడే ఈ నిజమైన దీపావళి వచ్చినట్టు ఈ సమాజానికి.
రే గణపతి, ఏమిట్రా ఈ ఆవేశం? కొంపదీసి ఎవరితోనైనా గొడవపడ్డావా ఏమిటి? తప్పురా. ఈ రాజధానిలో రఘుపతి నాయుడు, గుడివాడ రాయుడు పేరు మోసిన పెద్ద గోండాలు, వాళ్ళ జోలికి వెళ్ళమాకు.
ఎంతకాలం వెనకడుగు వేయమంటావురా? ఒక అధికార హోదాలో ఉన్న నేనే వెనకడుగైతే ఈ ప్రజల పరిస్థితి ఏమిట్రా?
దానికి ప్రభుత్వం ఉంది, కోర్టులున్నాయి, న్యాయస్థానాలున్నాయి.
కోర్టులు, న్యాయస్థానాలు రౌడీలకి గూండాలకి కొమ్ము కాస్తున్నాయిరా. ఈ జనంలో తిరుగుబాటు రావాలి. రౌడీ అన్న వాడిని చితకబాదాలి, ఎదిరించిన వాడిని తరిమి తరిమి తన్నాలి.
రే గణపతి, నీకిద్దరు పిల్లలున్నారా? నిన్నే నమ్ముకు బతుకుతున్నా. నీ భార్య ఉంది. అనవసరంగా జోక్యం చేసుకోకుండా బుద్ధిగా నీ డ్యూటీ నువ్వు చేసుకో.